చిలకల్లో సేవ చేస్తున్న అశోక్ అయ్య గారు ఉన్నారు.
హల్లెలూయా. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. స్టేజ్ను అలంకరించిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన వారులారా, ఇవాళ మనం ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పడడానికి గల కారణం ఏంటి? అసలు ఎందుకు మనం ఇలా కూడుకోవాల్సి వచ్చింది? కూడుకోవటానికి గల కారణాలు ఏంటి? దేనికి మనకు రావాల్సి వచ్చింది? ఒకప్పుడు ఏకాభిప్రాయంతో ఉండేటువంటి ఈ యొక్క సంస్థ ఇవాళ ఇలా ఎందుకు మార్చబడింది? కారణం ఏంటంటే ఒంటెద్దు పోకడ పోవటం. దేవుని మాట లేదు, దేవుని దర్శనం లేదు. ఆ దినాల్లో దర్శనం చూసేవాళ్ళు దేవుని మాట ప్రకారం నడిచి ఎవరికి ఏ పదవి ఇవ్వాలో ఆ పదవి ఇచ్చేవాళ్ళు, అప్పగించేవాళ్ళు. ఇప్పుడు లేదు. ఇప్పుడు ప్రజెంట్గా మేమే పెద్దలం అన్నట్టు నడుస్తూ ఉంది. కారణం చాలా భయంకరమైన విషయాలు. దర్శనం లేకపోవటం మెయిన్. 1500 మంది ఉందాం, 200, 2000 మంది ఉందామని చెప్పుకుంటున్నాం. కానీ ఆడికి వచ్చేపాటికి, రిజిస్టర్లోకి వచ్చేపాటికి 250, 260, 270. మరి కడవాళ్ళందరూ ఏమయ్యారు? కడవాళ్ళందరూ ఏమయ్యారు? ఏమయ్యారు? ప్రియులారా, ఇవాళ ఒక పండగ లాంటిది. ఒక విధంగా చెప్పాలంటే దేవుడు, మేము మొన్న వైజాగ్ వెళ్ళినప్పుడు పెద్దల మీటింగ్ జరిగింది. పెద్దల మీటింగ్కు ఆహ్వానించినప్పుడు వెళ్ళా. అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు ముఖ దర్శనం చూస్తున్నా నేను. దైవస్వరూపి ఆ బోర్డు రెండు ముక్కలై ఆ యొక్క విశాఖపట్నం మందిరం ముందు పడిపోయింది. దైవ స్వరూపి రెండు ముక్కలైపోయి పడిపోయింది. అరే ముక్కలైపోయింది, రెండు ముక్కలైపోయింది, రెండు ముక్కలైపోయింది అనుకున్నా. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సంస్థ మీటింగ్కి ముందు ఇంకో దర్శనం చూసా.
ఒక పెద్ద దైవజనుడు లింగి చినిగిపోయింది. ఈ లింగి కంపక పట్టింది, బాడీ మారుతారని నేను చెప్తాను ఉండు అన్నాడు. ఈ లింగి కంపక పట్టేసింది. ఈ కంపక పట్టిన లింగి లాగుదామని చూస్తున్నా, అది రాట్లా. 3 సంవత్సరాలకు ముందే 3 వంతులు ఒక పక్క వెళ్ళిపోయారు, ఒక వంతు మనం ఒక పక్క వచ్చాం. 3 సంవత్సరాల ముందే దేవుడు దర్శనం చూపెట్టాడు. నేను మా అమ్మకి చెప్పాను, గొల్లపూడి అమ్మగారికి, అమ్మా ఇది ఇట్లా జరిగింది, అందులో మనము అటు వచ్చి కల్లూరయ్య గారు పిల్లలు మనము, తర్వాత ఈ గొల్లగూడెం అయ్యగారు, సమేలయ్య గారు బ్యాచ్ మనం అందరం ఒక పక్క వచ్చాం, వాళ్ళందరూ ఒక పక్క వెళ్ళిపోయారు అని చెప్పా. ఇది ఎప్పుడైతే అని చూశాను నేను. ప్రజెంట్కి ఇప్పుడు అవుతుంది, ఇప్పుడు అయ్యింది, ఇప్పుడు అయ్యింది. దేవుడు దర్శనం చూపెట్టుకుంటా వస్తూ ఉన్నాడు. ప్రతిదీ దర్శనం చూసాం. 2 ముక్కలు అయిపోయిందని కూడా చెప్పాను నేను. ఒక పెద్ద దైవజనుడు అన్నాడు, ఇప్పుడు కనుక కమిటీ మారకపోతే ఏమొచ్చింది, ఏమైంది అన్నాడు. కమిటీ మారకపోతే కీడు వచ్చింది. ఇప్పుడు వచ్చిందిగా కీడు వచ్చిందా రాలేదా? దేవుని మాట ఏంటంటే, మేము 92లో నేను ప్రార్థనకి వెళ్ళాను. 92 నుంచి చూస్తాను. 92కు ముందు కూడా మా ఇంటి పక్క ఉండేది మందిరం. ఆ సమావేశాలన్నీ నేను చూస్తూ ఉండేవాడిని. నేను కేసరిపల్లి ఇసాకయ్య గారి దగ్గరికి నన్ను పంపించారు. సంసోన్ అయ్య గారు, దానియేలు అయ్య గారు, ఏలి అయ్య గారు నన్ను ఏమన్నారంటే, నువ్వు వెళ్ళి కేసరపల్లి ఇసాకయ్య గారిని ఎమ్మడి పెట్టుకుని రా, మేము చెప్పామని చెప్పాను అన్నారు. నేను వెళ్ళా, కేసరపల్లి వెళ్ళి అక్కడ లేరు. తర్వాత గన్నవరం వెళ్తే గన్నవరంలో ఉండారయ్యా, మరి మిమ్మల్ని ఎమ్మడి పెట్టుకొని రమ్మన్నారు, మీరు పెద్దలు, మరి మీరు లేకపోతే ఎట్టాయా అన్న. నేను రానయ్యా అన్నాడు. అయ్యా మీరు సంస్థకి స్తంభం లాంటోళ్ళు, మీరు నలుగురు 4 స్తంభాలు లాంటోళ్ళు. ఈ 4 స్తంభాల్లో ఒక స్తంభం కనుక లేకపోతే అది నిలవదయ్యా, కాబట్టి మీరు స్తంభం లాంటి వాళ్ళు కనుక మీరు రండి అన్న. ఆయన అన్నాడు, మీరు చిన్నవాడువైనా మంచి మాట మాట్లాడావు, కానీ వాళ్ళల్లో అది లేదు, కలుపుకొని పోదామనే తత్వం వాళ్ళలో లేదు కనుక నేను రాను, నువ్వు చెప్పు వెళ్ళి అని చెప్పాడు. అప్పుడే అన్నాడు ఒక మాట, ఈ సంస్థ ఎప్పటికైనా ఒక వ్యక్తి వలన ఇది పాడైపోయిద్ది, అతని వల్లనే సీలవచ్చు అని అన్నాడు. పేరు చెప్పంలే.
ప్రియులరా, అదే జరిగింది. ఆయన పెద్ద దైవజనులు ఆ మాట మాట్లాడాడు, ప్రవచించాడు ఆయన, అది నెరవేరుతుంది. ఇప్పుడు నేను ఇంటికి వచ్చేవాడు 12 అయింది, 12, 12:30 అయింది. నా కోసం చూస్తున్నారు అయ్యగారిని తీసుకొని వస్తాడేమోనని. నేను 12:30కు వచ్చి అయ్యా ఇట్లా అన్నారు ఇట్లా అన్నారు అని చెప్తే అప్పుడు రాత్రి 12, 12:30 అవుతుంది. అప్పుడు వచ్చి చెప్తే అప్పుడు వరకు సమావేశం జరుగుతానుంది, పెద్దల ఆ యొక్క దైవ స్వరూప సమావేశం. ప్రియులరా, ఇప్పుడు మన కోసం మనం పెట్టేటువంటి ఈ దైవ స్వరూప సహవాసం కోసం మన కోసం ప్రార్థన చేసే ఒక గొప్ప దైవజనురాలు మనకు దొరికింది. ఎందుకంటే నేను అనుభవపూర్వకం ఒక మాట చెప్తాను. ఖమ్మంలో కోటాలు జరుగుతున్నాయి. ఖమ్మంలో కోటాలు జరిగేటప్పుడు సంసోన్ అయ్య గారు, మద్రాసు అయ్య గారు, మా నున్న దాస్ అయ్య గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడ ఉండారు. గొల్లగూడెం సమయాల అయ్య గారు వచ్చాడు, 3, 3:30 అయింది. ఏ రండి అన్నాడు అందరినీ. మీకు ఎంతెంత అప్పు ఉందన్నాడు. వీళ్ళందరూ అనుకున్నారు బ్యాగ్ పెద్ద బ్యాగ్ ఉండేది ఆయన చేతిలో, ఇంకేముంది కట్టలు కట్టలు తెచ్చి ఉంటాడు, ఇక మన అప్పు అంతా తీరిపోద్ది అన్నాడు. నాకు ఎంత ఉందో, నాకు ఎంత ఉందో, నాకు ఎంత ఉందని చెప్పాడు. చెప్పేపాటికి ఏయ్ అందరి చేతులు ఎత్తండి మోకరించి అన్నాడు. ఆయన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన ఇవాళ దైవస్వరూపి ఫలించడానికి కారణమైంది. నేను గుండె మీద చేసుకొని చెప్తాను, నేను చూసా. అంతకుముందు ఒకళ్ళు బళ్ళు కాళ్ళు లేవు, సైకిళ్ళే, ఒకళ్ళు సైకిళ్ళు లేవు, మందిరాలు లేవు, స్థలాలు లేవు. ఆయన ప్రార్థన దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆయన ఏడ్చి ప్రార్థన చేశాడు, ఈ సంస్థను అభివృద్ధి పరచాయా అని. అలాంటి విజ్ఞాపన చేసే తల్లి ఇవాళ గొల్లపూడి అమ్మగారి రూపంలో మనకు ఒక గొప్ప దైవజనరాలు మనకు దొరికారు. మన సంస్థ కూడా ఆ విధంగా అభివృద్ధి అవుద్దని. కాబట్టి అందరూ కూడా మీరు పదవులు రాలేదని బాధపడొద్దు, పదవులు లేవని బాధపడొద్దు. కానీ ముందు ముందు ఈ యొక్క మనం పెట్టేటువంటి దాంట్లో గొప్ప ఆశీర్వాదకరమైన సంగతులు మనందరం చూడాలి, చూడబోతున్నాం. కాబట్టి మనం ఎవరినైతే పెద్దలు అంగీకరించారో వారి పక్షాన్ని నిలబడి వారికి సపోర్ట్ చేయండి. దేవుడు కొద్ది మాట దీవించును గాక.
ఆమేన్.